హలో, KaNaMoKu కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు ఏప్రిల్ మాస ప్రముఖుల్లో ఒకరుగా అంధవిశ్వాసాలపై అలుపెరుగని పోరాటం చేస్తున్న హేతువాది, మానవ హక్కుల పరిరక్షక ఉద్యమకారుడు, నేటి తరానికి స్ఫూర్తి అయినటువంటి ఆయన అంబేద్కర్ పుట్టినరోజైన ఏప్రిల్ 14, 1968న జన్మించిన ఆయన జీవిత విశేషాలని ఆర్ఆర్బి గోగినేని అంటూ మన KaNaMoKu కథావచనం శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో ఇప్పుడు వినిపిస్తాను, వినండి. ఆర్ఆర్బి గోగినేని, ఇక వినండి వారి జీవిత విశేషాలు. రాజాజీ రామనాథబాబు గోగినేని, వీరి జననం ఏప్రిల్ 14, 1968. ప్రముఖ భారతీయ హేతువాది, మానవవాది, మానవ హక్కుల కార్యకర్త, సైన్స్ పాపులరైజర్ బాబు గోగినేని తొలుత హైదరాబాదులోని అలయన్స్ ఫ్రాన్సైజ్లో ఫ్రెంచి భాషా బోధకునిగా, ఫ్రెంచి సాంస్కృతిక కేంద్రానికి అధిపతిగా పనిచేశారు. స్కిల్ గురు శిక్షణా సంస్థ స్థాపకులు కూడా వీరే. బాబు దేశీయంగా మరియు అంతర్జాతీయంగా మానవవాదం, మానవ హక్కులు, సైన్స్, అంధవిశ్వాసాల నిర్మూలన, సామాజిక సమస్యలపై అవగాహన వాటి కోసం ఉద్యమిస్తున్నారు. శాస్త్రీయ దృక్పథం పెంపుదలకు కృషి చేస్తున్నారు. 8 సంవత్సరాలు అంతర్జాతీయ మానవవాద నైతిక సంఘానికి, అంటే International Humanist and Ethical Union executive డైరెక్టర్గా కూడా పనిచేశారు. బాబు డైరెక్టర్గా ఉన్న కాలంలో పలు మానవ హక్కుల ఉద్యమాలు నడిపి అంతర్జాతీయ ఖ్యాతి పొందారు. New York Times, CNN, BBC Babu కార్యకలాపాలను విస్తృతంగా ప్రచారం చేశాయి. బాబు హైదరాబాదులో జన్మించారు. తల్లిదండ్రులు గురుబాబు, అరుణకుమారి. వీరి జీవిత భాగస్వామి సహానా, కుమారుడు Arun Gogineni. Babu little flower high స్కూల్లో చదివారు. నిజాం కళాశాల నుండి పట్టభద్రుడయ్యారు. బాబు వారి తండ్రి ఆలోచన ప్రభావం ఉంది బాబు మీద. బాబు 1988 అప్పటి నుండి 1996 మధ్యకాలంలో ముంబైలోని Indian Radical Humanist Association joint సెక్రటరీగా పనిచేశారు. 1993 నుంచి 1996 సంవత్సరాల మధ్య ఇండియన్ హేతువాద సంఘం హైదరాబాద్ ఉపాధ్యక్షుడిగాను, 1995-96 సంవత్సరాల మధ్యకాలంలో హేతువాద సంఘం ఇండియా హైదరాబాద్ సెక్రటరీ జనరల్గాను, 1995 నుంచి 1996 ఆ మధ్యకాలంలో South Asian Humanist Network Bombay భాగస్థులన్నమాట. 1997లో యునైటెడ్ కింగ్డమ్ చేరి ఇంటర్నేషనల్ హ్యూమనిస్ట్ అండ్ ఎథికల్ యూనియన్తో తన క్రియాశీల పనిని కొనసాగించారు. బాబు శాస్త్రీయ విజ్ఞానం, మానవ హక్కులు, లౌకికవాదం, ప్రజాస్వామ్యం, అస్పృశ్యత నివారణ, విదేశీ భాషలు మున్నగు పలు అంశాలపై పెక్కు దేశాలలో ఉపన్యాసాలు ఇచ్చారు. ఆయన దేశ విదేశాల్లో విస్తృతంగా పర్యటించారు. బాబు రాసిన వ్యాసాలు వివిధ సమస్యలపై తార్కిక దృష్టితో నిండి ఉంటాయి. టీవీల్లో ఆయన వాదాలు ప్రత్యర్థులను బెంబేలిస్తుంటాయి. మెక్సికో విశ్వవిద్యాలయంలో ప్రతిష్టాత్మక స్ప్రింగ్ ఉపన్యాసం ఇచ్చారు. కేంబ్రిడ్జ్ విశ్వవిద్యాలయంలో వాద ప్రతివాద పోటీలో గెలుపొందిన కూటమిలో సభ్యులు. పాకిస్తాన్ ప్రభుత్వం యూనస్ షేక్పై ధార్మిక నింద చేశాడనే అపనింద వేసి 2000 అక్టోబర్ 4న మరణశిక్ష విధించగా బాబు IHEU తరపున న్యాయ పోరాటం చేయగా 2003లో ఆ షేక్ విడుదల కావింపబడ్డారు. బాబు శాంభవి అనే బాలిక విద్యా హక్కుల కోసం పునరావాసానికి పోరాడారు. Babu South Asian Humanist Association మరియు ఇండియన్ హ్యూమనిస్ట్ వ్యవస్థాపకులు కూడా. తన క్రియాశీలతలో గోగినేని బాబు వ్యవస్థీకృత ప్రత్యేక హక్కులకు వ్యతిరేకంగా మరియు మతం పేరిట జరిగే హక్కుల హననానికి వ్యతిరేకంగా ప్రచారం చేశారు. ఆయన IHEU దానితో ఉన్న సమయంలో ఆయన బంగ్లాదేశ్ రచయిత్రి తస్లిమా నస్రీన్ రక్షణ కోసం IHEU దాని యొక్క ప్రపంచవ్యాప్తంగా జరిగిన క్యాంపెయిన్కు నాయకత్వం వహించారు. 2003లో హ్యూమనిస్ట్ మేనిఫెస్టోపై సంతకం చేసిన వారిలో గోగినేని బాబు ఒకరు. ఆయన తనను తాను బ్రైట్గా కూడా వర్ణించుకుంటారు. గోగినేని ఇంగ్లీష్, ఫ్రెంచ్ మరియు తెలుగు భాషల్లో రాస్తారు. ఆయన హైదరాబాద్ ఆధారిత దినపత్రిక అయినటువంటి పోస్ట్ నూన్కు కాలమిస్టుగా పనిచేస్తున్నారు. The human angle అనే కాలం రాశారు. ఆయన సైన్స్ మరియు నాగరికతపై హ్యూమనిస్ట్ దృక్పథాన్ని అందించడానికి the big question with Babu Gogineni అనే బహుళ భాషా టీవీ సిరీస్ను కూడా హోస్ట్ చేశారు. బాబు రియాలిటీ టీవీ షో అయినటువంటి బిగ్ బాస్ తెలుగు రెండవ సీజన్లో కనిపించారు.
ముఖ్యంగా వీరు అలంకరించినటువంటి పదవులుగా executive director, International Humanist and Ethical Union, founder for South Asian Humanist Association, general secretary for South Asia Humanist Network, trustee for Indian Renaissance Institute, secretary for Indian Radical Humanist Association, general secretary for Rationalist Association of India, editor for International Humanist News, member for advisory board, Oslo Coalition for the Freedom of Religion and Belief, secretary for IHEU Committee on Universal Values, secretary for IHEU Committee on Religious Abuse of Children, member for Management Council, International Historical Court, UN expert on education, Madrid Conference on Freedom of Religion or Belief in School Education. ఇవన్నీ కూడా వికీపీడియా సోర్స్ ఆధారంగా ఆర్ఆర్బి గోగినేని అనేటువంటి ఈ అంశం మన ఏప్రిల్ మాస ప్రముఖుల్లో వారి జీవిత విశేషాలని మన కానమోకు కథ వచ్చిన శ్రోతలకు పరిచయంగా వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.